హల్లెలూయా. కూడి వచ్చిన సీయోను మందిరానికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఒక వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం 37, 39.
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదియే ఇది ముఖ్యమైనదియు మొదటిదై ఉన్న ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను. రెండవ ఆజ్ఞ దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని ఆత్మ నీతో చెప్పెను.
ఆమేన్.
అతనితో చెప్పెను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసు తండ్రి గొప్ప దేవ, నీకెన్నో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రోజు ఇక్కడ నన్ను నిలవబెట్టి, ఈ ఆదివారం నన్ను, ఈ సబ్బాత్ నాడు నన్ను నిలవబెట్టి నా యందు నువ్వు మాట్లాడు తండ్రి. దేవా, నేను లయమైపోవాలి తండ్రి, నువ్వే హెచ్చించబడాలి. నా యందు నా ముఖం ప్రకాశించినట్టు నా ముఖ తేజస్సులోంచి నువ్వు ఈ జనులతో మాట్లాడమని యేసు నామములో అధికంగా బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, వాక్యం ఏం చదివాం? ప్రేమ. నీ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ దేవుణ్ణి ప్రేమించాలి. ఇంకోటి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. అసలు ప్రేమ గురించి మనం ఆలోచిద్దాం. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తారు. అంటే ఇప్పుడు మనకు కుమారుడున్నా కొడుకున్నా కూడా మనం వాళ్ళని మనం హృదయపూర్వకంగా ప్రేమిస్తాం. వాళ్ళ నుంచి మనం ఏమైనా ఆశిస్తాం? ఏం ఆశించాం. వాళ్ళ చదువులోనూ మనం కష్టపడతాం. అంటే మనం ప్రేమ చూపేటప్పుడు మనం ప్రేమ చూపేటప్పుడు మనలో ఏముండాలి? ఎదుటివాడి మీద ప్రేమ ఉండాలి. ఎదుటివాడి మీద ప్రేమ ఉంటేనే మనం వాడి మీద ప్రేమ చూపిస్తాం అన్నమాట. అది ఇద్దరు భార్యాభర్తల మధ్య ప్రేమ కానివ్వండి, ఇద్దరు సహోదరుల మధ్య ప్రేమ కానివ్వండి, ఇద్దరు అక్కచెల్లెల మధ్య ప్రేమ కానివ్వండి, ఏదైనా సరే మనం ఎదుటివాడి మీద ప్రేమ ఉంటేనే తప్ప వాడిని మనం ప్రేమించలేము. ఇప్పుడు ఇద్దరు అక్క చెల్లెల మధ్య గొడవ పడారనుకో, వాళ్ళు కొన్ని సంవత్సరాల దాకా మాట్లాడుకోరు. కొంతమంది అన్న తమ్ములు కూడా కొంతమంది గొడవ పడితే కొన్ని సంవత్సరాల దాకా వాళ్ళు మాట్లాడుకోరు. ఎందుకు మాట్లాడుకోరు? వాళ్ళ మధ్య ప్రేమ అనేది లేదు, ద్వేషం పెరిగింది అనమాట. ప్రేమ ఎప్పుడు ఎదుటి వాడి నుంచి నీకు పోతుందో అప్పుడు వాడి మీద ఏం పెరుగుతుంది? నీకు ద్వేషం వస్తుంది. అలానే అన్నదమ్ముల మధ్య గొడవ జరిగినా కూడా కొన్ని సంవత్సరాల దాకా వాళ్ళు మాట్లాడుకోరు. మనం ఎక్కువ గొడవలు చూసేది మన అత్త కోడళ్ళ మధ్య.
ఇప్పుడు అత్త ఏదైనా పని చేసిన కోడలు చేయకపోతే కోడల మీద కోపడిద్ది అనమాట. అంటే నేను అత్త కింద బతకాలా, అత్త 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 అంటే ఒక ఇండిపెండెంట్ లాగా బతకాలి అని ఆలోచించే వాళ్ళు ఈ కాలంలో ఎన్నో మంది ఉన్నారు. అంటే ఈ రానున్న కాలంలో ఏం కరువు అవుతుందంటే ప్రేమ అనేది, ఎదుటివాడి మీద ఉన్న ప్రేమ అనేది కరువు అయిపోతుంది అనమాట. అంటే రెండో ఆజ్ఞ అనేది పాటించట్లేదు. దేవుడు మందిరానికి వస్తున్నాడు, దేవుని ప్రేమిస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు, కానీ తన వల్లే తన ఎదుటి వారిని ప్రేమించలేకపోతున్నాడు. అయితే ప్రియులారా, మనం బైబిల్లో కొన్ని రెండు వ్యక్తుల గురించి చూద్దాము. అలానే పిల్లలు లేని వాళ్ళు విధవరాలను ఎలా చూడాలి అనే అధ్యాయం మీద మనం ఈరోజు మాట్లాడుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 25 నుంచి 34.
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువు అని అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజపు మందిరపు అధికారితో చెప్పి, పేతురు, యాకోబు సహోదరుడగు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచుండుట చూచి లోపలికి పోయి, మీరెల్ల గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయిపట్టి తలీతా కుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడిచసాగెను. ఆమె 12 సంవత్సరాల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయమొందిరి. జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పెను.
ప్రియులారా, ఇక్కడ రెండు సందర్భాలు చూస్తాం. ఒకటి తండ్రి కూతురు మీద ప్రేమ ఉంటుంది అన్నమాట. కూతురు చావు బ్రతుకుల్లో ఉంటుంది. చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నా కూతురు చనిపోబోతుందయ్యా, రోగంతో బాధపడుతుంది అని చెప్తే ఈ లోపల కూతురు చనిపోదు. కానీ ఆయనకు తెలియదు అన్నమాట చనిపోయినట్టు. తెలియకపోతే యేసు ప్రభు చెప్తాడు, నా కూతురు చావు బ్రతుకులో ఉందయ్యా, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తే నా కూతురికి నయం అవుతుంది. అంటే ప్రేమ, అంటే తండ్రికి కూతురికి మధ్య ప్రేమ అన్నమాట. ప్రేమ అనేది కూతుర్ని ఎంత ప్రేమిస్తున్నాడో దేవుడికి చెప్తా, అంటే విశ్వాసం ఎవరి మీద ఉంది అక్కడ? దేవుడి మీద ఉందన్నమాట. అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు అదే యేసు ప్రభు వస్తాడు. వచ్చి అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు. అంటే చనిపోయింది, నీ కూతురు చనిపోయింది, ఇతన్ని తీసుకొచ్చి నువ్వేం చేస్తావు, బతుకున్నప్పుడు ఏదైనా చేస్తే ఏదైనా జరిగింది, కానీ చనిపోయినప్పుడు కూతురు ఎలా బతుకొస్తుందని అందరూ అపహాస్యం చేస్తారు అనమాట. ఆయన అంటాడు, యేసుప్రభు అంటాడు, ఆమె నిద్రిస్తుందే కానీ చనిపోలేదు అంటాడు అనమాట. అంటే దేవుడు కాబట్టి చనిపోయినా కూడా లేపే అధికారం ఆయనకు ఉంటుంది అనమాట. అంటే ఒకరు చనిపోయినా కూడా విశ్వసించి ఆయన ప్రార్థన చేస్తే బతికారనమాట. అంటే ఒక తండ్రి తల్లి కూతురు మధ్య ప్రేమ అన్నమాట. దేవుడు ఏం చేసిండో ఆ ప్రేమను చూసి దేవుడు ఆ కూతురుని అనేది బతికించింది అనమాట. అంటే అతనికి ఎంత ప్రేమతో దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్తే దేవుడు వాళ్ళ కూతురు లేపిండు. అంటే ప్రేమ అనేది అంత గొప్పదన్నమాట. ఎదుటివాడి మీద మనం ప్రేమించినప్పుడు మళ్ళీ ఇంకో బైబిల్ ఇంకోటి చూస్తాం. అతను ఒక 100 మందికి శతాధిపతి అన్నమాట. శతాధిపతి అయినప్పుడు తన కింద ఒక పనివాడు అన్నమాట, ఒక పనివాడు కొడుకు ఎవరు ఒక పర్సన్ ఉంటాడు. అతనికి ఆరోగ్యం బాగోదన్నమాట. బాగోనప్పుడు అతన్ని ప్రేమిస్తాడు అనమాట ఆయన. అతడు జీతగాడే, అంటే ఒక జీతగాడే పనిచేసినా కూడా అతనికి ఆరోగ్యం బాగాలేదని అతని గురించి బాధపడతాడు అనమాట. బాధపడి యేసుప్రభు దగ్గరకు వచ్చి చెప్తాడు, అయ్యా నా కింద 100 మంది పనులు 100 మంది ఉంటారు, నిన్ను పొమ్మంటే పోతారు, రమ్మంటే వస్తారు, కానీ ఒక ఆయన గురించి నాకు చాలా, అతని మీద నాకు ఎంతో ప్రేమ ఉంది, అతడు చావు బతుకులో ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేదని యేసుప్రభు దగ్గరకు వస్తారన్నమాట. యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసుప్రభు అంటాడు, నీకు ఇంత విశ్వాసం ఉంది కాబట్టి నా మీద అతనికి స్వస్థత పొందిందని ఒక మాట చెప్పగానే అక్కడికి కూడా వెళ్ళడు. జస్ట్ ఆయన అంటాడు, నువ్వు మాట సెలవిస్తే చాలు, అక్కడ మా పనివాడు స్వస్థత పొందుతాడని చెప్తారు అనమాట. ఎమ్మటే అతను స్వస్థత పొందుతాడు అనమాట. అంటే ఇక్కడ ఏం చూస్తున్నా, ఆ శతాధిపతి తన కింద ఉన్న పనివారిని కూడా ప్రేమిస్తున్నాడు అనమాట. ప్రేమించి దేవుడి దగ్గరకు వచ్చి ఆయన గురించి ప్రార్థన చేశాడు అనమాట. ఇక్కడ ఎవరి మధ్య ప్రేమ చూస్తాం మనం? ఆ శతాధిపతి అతని కింద ఉన్న ఒక పనివాడికి బాగాలేదని వచ్చి అడిగితే ప్రార్థన చేస్తే తగ్గిందనమాట. అంటే యేసుప్రభు ప్రార్థన చేస్తే అతనికి రోగం స్వస్థత పొందాడనమాట. ఇంకో విషయం ఎక్కడ చూస్తామంటే మనం యేసుప్రభు తనే వెళ్తాడనమాట ఒక ప్లేస్కి, ఒక పొలం దగ్గరికి వెళ్తాడు. అతనికి 38 సంవత్సరాల నుంచి పక్షవాతం అనమాట. 38 అంటే ఇక్కడ నుంచి కింద పనిచేయదు అనమాట. 38 సంవత్సరాలు ఆ పొలంలో పడి ఉంటాడు అనమాట. ఆ పొలంలో ఏంటంటే ఎవరైనా ముందు దూకితే వాళ్ళకి స్వస్థత వస్తుందని నమ్మకం అనమాట. అక్కడ వాళ్ళ నమ్మకం. అయితే ఇతను పక్షవాతం, ఇతను లేచి దూకలేడుగా ముందు ఫస్ట్లో ప్రయత్నించాడు. కాకపోతే ఉన్న కొద్దీ అతనికి ఎవరు హెల్ప్ చేయట్లేదు అనమాట దాంట్లో దూకడానికి. 35 సంవత్సరాల వరకు అక్కడ నిరీక్షణతో ఉంటాడు అనమాట. తనకి ఎంత బాధ అంటే, ఇప్పుడు ఒక మనిషి అన్నీ బాగుంటే నలుగురులో తిరుగుతాడు, పక్షవాతం వచ్చి మూల పడితే వాడిని వీడు మనుషులు ఏమనుకుంటారో తెలుసా, కొంతమంది వీడు చచ్చిపోతే బాగుండు, వీడికి సేవ చేయలేక నేను చస్తాను అని అనుకుంటారా లేదా? జనరల్గా ఒక 10 మన ఇంటికి ఒక చుట్టాలు వచ్చారనుకో, ఒక వారం రోజుల దాకా భరిస్తాం. వారం రోజుల తర్వాత లోనికి ఏమంటారు, వామ్మో ఇదేంటి అసలు పోవట్లేదు, ఇన్ని రోజులు మన ఇంటి దగ్గరే ఉంటారు అంటే. ప్రేమ అనేది శాశ్వతకాలం ఉండదు ఈ కాలంలో. అంటే ఎదుటి వాళ్ళని ప్రేమ అంటే బైబిల్లో లాస్ట్ చదివిస్తాను, ప్రేమ ఎదుటి వారిని ఓర్చిద్ది అనమాట. అంటే నిరీక్షణ అంటే ఓపిక ఇస్తుంది. ప్రేమ అనేది ఎదుటి వారి మీద ఓపిక ఇస్తుంది. అంటే అతనికి సేవ చేయడం కష్టమే, కానీ వాడి మీద ప్రేమ ఉన్నప్పుడు నువ్వు ఓపికతో వాడికి చేయగలవు అనమాట. అలా మనం అంటే ఎదుటి వాడి మీద మనకు ప్రేమ ఉన్నప్పుడు వాడు ఎంత బాధ పెట్టినా, ఇప్పుడు మన కుమారుడు పిల్లగాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మన పిల్లగాళ్ళు ఎంత అల్లరి చేసినా, వాడు ఎంత తాగొచ్చిన కుమారుడైనా, లేకపోతే వాడు ఎంత తప్పు చేసినా కూడా ఇంటికి వస్తే తల్లి భోజనం పెట్టదా? పెట్టింది. వాడు రూపాయి తెచ్చిస్తాడా ఇంటికి? రూపాయి తెచ్చిండు. కానీ అక్కడ ఏం చూస్తున్నాం మనం? తల్లి తండ్రుల ప్రేమ అనమాట. కానీ వాడి గురించి వాడు ఏం బాధపడతారు? వీడు బాగుపడ్డే, వీడు చెడిపోతున్నాడే అనే ప్రేమ ఉంటుంది. కానీ వాడు ఇప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు లేకపోతే వాడి జీవితం ఏమైపోద్ది? తల్లిదండ్రులు ఎల్లకాలం ఉండరుగా, కొంతకాలం ఉన్నప్పుడు దేవుడు వాడిని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళినప్పుడు వాడు సొంతంగా వాడు బతకాలిగా, అప్పుడు వాడి జీవితం ఏమైంది? నాశనం అయిపోద్ది అనమాట. అంటే ఆ విధంగా బాధ. అంటే తల్లిదండ్రుల మధ్య ప్రేమ కానివ్వండి, మనం కొడుకు అదే కూతురు తండ్రి మధ్య ప్రేమ కానివ్వండి, లేకపోతే నువ్వు ఒక అధికారంలో ఉన్నప్పుడు నీ కింద ఉన్న వాళ్ళ మీద ప్రేమ కానివ్వండి, మళ్ళీ మన ఇంటికి చుట్టాలు వచ్చిన వాళ్ళ మీద ప్రేమ కానివ్వండి, మనకి ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళు ఎంత కష్టపెట్టినా కూడా మనకి అది కనపడదు అనమాట. ఇప్పుడు స్నేహితులు ఉంటారు, ఒక స్నేహితుడు మంచి స్నేహితుడు అనమాట, వాడు ఎప్పుడు మంచి విషయాలు చెప్తాడు అనమాట. కొంతమంది ఉంటారు ఎప్పుడు చూసినా ఎదుటి వాడిని తిడుతూనే ఉంటాడు. అరే వాడిని తిట్టినా కూడా నువ్వు వాడిని ఎందుకు ప్రేమిస్తున్నావు అంటే అది ప్రేమ అంతే. అది ఎదుటి వాడిని వాడు ఎంత తిట్టినా వాడు ఎంత చేసినా కూడా నీకు వాడి దగ్గర డబ్బులు తీసుకొని తిరిగిపోయినా కూడా నీకు వాడి మీద ప్రేమ ఉంటుంది అనమాట. అంటే ప్రేమ ఉన్నప్పుడు వాడు ఎన్ని తప్పులు చేసినా కూడా అది ఓర్చిద్ది అనమాట. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఎదుటి వారి మీద ప్రేమ ఉండాలి. ప్రేమ ఉన్నప్పుడు బైబిల్లో మొత్తం నువ్వు పాటించినట్టే. ఎదుటి వాడి మీద నువ్వు ప్రేమ చూపించినప్పుడు సమస్తం, దేవుడి మీద అందరికీ ప్రేమ ఉంటుంది, కానీ మనుషుల్ని ప్రేమించలేకపోతున్నారు. మనుషుల్ని ప్రేమించలేక దేవుడికి దూరం అవుతున్నారు. దేవుడు ఏం చెప్పిండు? నన్ను ప్రేమించాలి, ఎదుటి వారిని కూడా ప్రేమించాలన్నమాట. ఎదుటి వారిని నువ్వు ఎప్పుడు ప్రేమిస్తావో అప్పుడు నువ్వు పరలోకానికి వెళ్తావు అన్నమాట. ఎదుటి వారు నీ యందు ప్రేమ లేకపోతే అది వ్యర్థం అన్నమాట. అందుకోసం ఇప్పుడు ఒక పాట పాడుకున్నాం, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్ ఆరాధన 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 ఆరాధన. ఈ పాటలో ఏముంది? ఎదుటి వాడి మీద ప్రేమ, నీ పూర్ణ బలముతో నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలన్నమాట. ప్రేమించేదని అధికముగా, నువ్వు ఎప్పుడు అధికంగా ప్రేమిస్తావో అప్పుడు నువ్వు దేవుడి దగ్గరికి చేరినప్పుడు అన్నమాట. దేవుడు ఈ లోకంలోకి వచ్చినప్పుడు, యేసు ఈ లోకంలో వచ్చినప్పుడు కేవలం ప్రేమ చూపించిండు, ఏమి చూపించలే, కొత్త ప్రేమే. కుంటి వారికి కళ్ళిచ్చిండు. ఒక కుంటివాడు నడవలేకపోతే వాడి జీవితంలో ఇక వాడు ఎంతో కోల్పోయినట్టే కదా. గుడ్డోళ్ళకి కళ్ళు ఇచ్చిండు అనమాట. కళ్ళు లేని వాళ్ళ పరిస్థితి మనం చూస్తాం బయట. కళ్ళు లేని పరిస్థితి ఒకరు సహాయం చేయకుండా వాళ్ళు బయటకు వెళ్తారా? వెళ్ళరు. అలాంటి వాళ్ళకి ఏమి ఇచ్చిండు? వెలుగిచ్చిండు. కళ్ళు అనేది దీపం లాంటిది మనకి, కళ్ళు ఇచ్చిండు. చచ్చిపోయిన ముగ్గురు లేపింది అనమాట. అంటే ఇవన్నీ దేవుడు ఏ ఉద్దేశం చేసిండు? వాళ్ళు ఏమైనా ఎదురు వాళ్ళకి ఇస్తారనా? వాళ్ళు ఏమైనా ఎదురుగా దేవునికి ఏమైనా ఇస్తారని చేసిండా? చేయలేదు, ప్రేమతో చేసిండు అనమాట. దేవుడు ఏ కార్యం చేసినా కూడా కేవలం ప్రేమతోనే చేసిండు అనమాట. ఇంకోటి, యేసుప్రభు ప్రసంగిస్తున్నప్పుడు ఒక 5,000 మంది వస్తారన్నమాట యేసుప్రభు ప్రసంగం వినటానికి. విన్నప్పుడు యేసుప్రభుకి వాళ్ళ మీద ప్రేమ కలిగిద్ది అనమాట. వీళ్ళు 3 రోజుల నుంచి ప్రసంగం అంటున్నారు, వీళ్ళకి ఆహారం లేదని ప్రార్థన చేయగానే 2 చేపలు 5 రొట్టెలు అక్కడున్న 5,000 మందికి సరిపోతాయి. దేవుడు అంటే దేవుడు ప్రార్థన చేసి వాటిని ఆశీర్వదిస్తాడు అనమాట. ఎప్పుడు దేవుడు ఆశీర్వాదం మన మీద ఉందనుకో అది ఏమవుతుంది? మల్టిప్లై అవుతుంది అనమాట. ఆ 2 చేపలు 2 రొట్టెలు అనేది 5,000 మంది, అది ఎన్ని రెట్లు? వాళ్ళందరికీ పంచిపెట్టి కూడా ఇంకా 12 గంపలు మిగిలిందంట.
అలానే మన జీవితంలో కూడా మనకి ఇంతే ఉండొచ్చు, కానీ దేవుడు ఆశీర్వాదం మన మీద ఎప్పుడుందో మన జీవితం ఏమైంది, మల్టిప్లై అయింది అనమాట. మనం రూపాయి పెడితే 10 రూపాయలు వస్తుంది, మనం 10 రూపాయలు పడితే 1000 రూపాయలు అయింది అనమాట. అంటే దేవుడు దీవిస్తే ఇక దానికి ఇక అదుపు ఉండదు అనమాట. ఇక శాశ్వత కాలం దీవిస్తున్నాం. ఎందుకంటే ఎందుకు మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు? దేవుడు మన మీద ప్రేమ ఉంది. అందుకోసమే యేసు ప్రభువుని ఎవరు కూడా ఏలెత్తి చూపలేరు. ఈ ప్రపంచంలో ఈ బైబిల్ చదివినోడు ఎవడైనా యేసు ప్రభు మీద ఏలు చూపెట్టి ఈయన ఇలా ప్రేమ చూపించకుండా లేకపోతే ఇలా ఎదుటి వాళ్ళకి నష్టం చేసి ఇలా అని ఏ మనిషి ఈ తప్పు చేశారని కూడా ఏ మనిషి కూడా ఆయన మీద ఏలు చూపించరు. పుట్టుకలో కూడా ఆయనలో కల్మషం లేదు. ఆయన కేవలం భూమి మీదకి వచ్చి ప్రేమ చూపించింది అనమాట, ఎదుటి వారి మీద ప్రేమ. ఇంకో విషయం ఏంటంటే, ఇంకో వాక్యం చదువుదాం ప్రేమ గురించి. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 27వ వచనం.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమని భక్తి వ్యర్థమే. ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తను కాపాడుకొనుటయనే.
ఇప్పుడు ప్రేమ అనేది మనలో ఎప్పుడు కనపడుతుంది అంటే, ఇప్పుడు కొంతమంది పిల్లగాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు ఉండరు, అనాథలు అయిపోతారు. వాళ్ళు ఏం చేసుకోవాలి? చేరదీయాలి. అంటే మనకున్న సహాయం వాళ్ళకి చేయాలన్నమాట. అంటే దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో వాళ్ళకి ఎంతో కొంత బట్టలు ఇవ్వటము, లేకపోతే వాళ్ళకి భోజనం ఇవ్వటము, నిన్ను బాగా ఆశీర్వదించి వాళ్ళని చదివియటము. అంటే మళ్ళీ వితంతువుల గురించి కూడా బైబిల్లో 3 చోట్ల రాసి ఉంటుంది. అదే కీర్తనలు 68 5వ అధ్యాయం, 68:5.
పరిశుద్ధాత్మల యందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయు ఉన్నాడు.
మనం అందరం అనుకుంటాం ఇతడు ఈమె భర్త చనిపోయిండు, ఈమె జీవితం బుగ్గుపాలు అనుకుంటాం. కానీ ఆమె ఎప్పుడు వచ్చి దేవుడి దగ్గరకు వస్తుంటే దేవుడు ఆమె న్యాయం అనేది చేస్తాడనమాట. తన జీవితంలో ఏదో ఒక విధంగా ఆమెకి హెల్ప్ చేస్తాడనమాట. తల్లిదండ్రులు లేని పిల్లగాళ్ళు కూడా మనకి వీలైనంత సహాయం చేయాలి. ఇంకోటి పరామర్శించాలి. ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు బాధపడకు, మీ కుటుంబీకులైతే మీకు ఎంతో కొంత మేము సహాయం చేస్తాం, లేకపోతే నీకు ఏ అవసరమైనా నన్ను పిలువు అంటే అంటే దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు ఎంతో కొంత వాళ్ళకి ప్రేమ అనేది చూపించాలన్నమాట. ఎందుకంటే అన్నీ ఉన్నవాడికి మనం ఇస్తే ఏమైనా ఉపయోగమా? ఏం ఉపయోగం లేదు. ఏమీ లేని వాడి దగ్గరికి కనీసం మన దగ్గర రూపాయి లేదు, కనీసం నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పాలి, ఏం కాదురా నీకు ఎలాంటి బాధ వచ్చినా చెప్పు, నేను డబ్బు సహాయం చేయకపోయినా నీకైనా సహాయం చేయడానికైనా నేను వస్తాను అనే మాట అయినా వాడికి పరామర్శించి చెప్పాలన్నమాట. చెప్పినప్పుడే నువ్వు ఆ ప్రేమ క్రియలో చూపించినట్టు. వాడికి తల్లిదండ్రులు ఉండి, వాడికి డబ్బు ఉండి, వాడికి సమస్త ఉండి నువ్వు వాడికి వెళ్ళి సహాయం చేసావు అనుకో, ఏమైనా ఉపయోగమా? ఏం ఉపయోగం లేదు. కానీ నువ్వు ప్రేమ అనేది ఎప్పుడు చూపిస్తావు అంటే ఎదుటివాడికి ఏమీ లేనప్పుడు, ఎదుటివాడికి కనీసం కట్టుకోవడానికి బట్టలు లేనప్పుడు, ఎదుటివాడికి కనీసం తాగడానికి నీళ్ళు లేనప్పుడు నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి నీకున్న దాంట్లో ఎంతో కొంత వాడికి సహాయం చేస్తే పరలోకం ఉన్న దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడనమాట. అది నువ్వు నిజమైన ప్రేమ. అందుకోసమే అనాథాశ్రమాలు కానీ వృద్ధాప్యాలు కానీ ఇవన్నీ ఎవరు కట్టారు అనుకున్నా, ఇవన్నీ క్రిస్టియానిటీ యేసు ప్రభువుని చూసే కట్టారు. ఇప్పుడు గొప్ప గొప్ప హాస్పిటళ్ళు ఉన్నాయి, చారిటీస్, గొప్ప గొప్ప హాస్పిటల్ ఉన్నాయి, గొప్ప గొప్ప అనాథాశ్రయాలు ఉన్నాయి. అవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయి అనుకున్నారు? ఈ బైబిల్ నుంచే. ఈ బైబిల్లో ఎన్నో మంది యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు దేవుణ్ణి వాళ్ళ మీద అత్యంత ఆశీర్వాదం కుమ్మరించినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే క్రియలో చూపించారు. వాళ్ళకున్న దాంట్లో ఎంతో కొంత కట్టి ఆశ్రమాలు కట్టించి అనాథ పిల్లల్ని అక్కడ తీసుకొచ్చి చదివించి వాళ్ళకి మంచి మంచి ఉద్యోగం, మంచి ప్రయోజకుడైనంత వరకు ఎన్నో మంది సేవలు చేశారంట. అలాంటిది మదర్ తెరీసా ఉంది. మనందరికీ మదర్ తెరీసా తెలుసు కదా. మదర్ తెరీసా తన జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడం తప్ప ఏమీ తెలియదు అనమాట. ఆమె బుక్లో ఒక వర్డ్ రాసింది. ఏం రాసిందంటే, ఆమె ట్రైన్లో ఉన్నప్పుడంట దేవుడు ఆమెని దర్శించిందంట. దర్శించి నిన్ను నేను ఒక సాధనంగా ఈ ప్రజలకి నిన్ను ఒక సాధనంగా వాడుకుంటానని దేవుడు ట్రైన్లో ఉన్నప్పుడు ఆమెను పిలిపించాడంట. ఎప్పుడు ఆమె ఆ పిలుపుని అందుకుందో ఆమె జీవితాంతం కేవలం ఎదుటి వారిని ప్రేమించి సేవ చేయటం తప్ప ఆమెకి రెండో తెలియదు. ఏదైనా ఇంత గుడ్డ, ఒక గుడ్డ, ఒక బట్టలు వేసుకోవడానికి బట్టలు, తినటానికి ఫుడ్ ఉంటే ఆమె ఆ రెండే ఆశించింది. కానీ ఈ లోకంలో ఏమీ ఆశించలేదు అనమాట. అంటే ఆమె ఏం చూపించింది? బైబిల్లో ఉన్న రెండో ఆజ్ఞ ఆమె తూచా తప్పకుండా ఫాలో అయిందనమాట. ఎదుటి వారి మీద ప్రేమించింది, ఇంకోటి దేవుణ్ణి ప్రేమించింది. ఈ లోకంలో మదర్ తెరీసా ఎంత ప్రేమ చూపించిందంటే, ఒక రోగి వాంతింగ్ చేస్తున్నప్పుడు చేత్తో పట్టుకుందంట. చుట్టుపక్కల అందరూ చూసి నవ్వుతున్నారంట. అసలు ఒక రోగిని కనీసం ముట్టుకోవడానికే ఒళ్ళంతా కంపరం ఉంటుంది. ఏమైంది? ఆమె కక్కుంటే తీసుకెళ్ళి తీసుకెళ్ళి చేతులు కడిగి ఆమెను శుభ్రంగా పరిశుద్ధం చేసిందని అంటే ఆమె చెప్పిందంట, ఎదుటి వారిని ప్రేమించడానికే నన్ను దేవుడు పుట్టించింది తప్ప నేను పుట్టిందే సేవ చేయడానికి, నేను పుట్టిందే ఎదుటి వారి మీద ప్రేమ చూపించడానికి. దేవుడు నన్ను ట్రైన్లో ఉన్నప్పుడు నన్ను పిలుచుకున్నాడు, ఆ రోజు నుంచి నేను ఇప్పటి వరకు కేవలం ఎదుటి వారికి సేవ చేయడానికే నేనున్నా అని మదర్ తెరీసా చెప్పిందంట. అంటే ఆమె ఏం ఫాలో అయింది? ఈ రెండు ఆజ్ఞలు ఫాలో అయింది. ఒకటి దేవుణ్ణి తను హృదయపూర్వకంగా ప్రేమించింది, ఇంకోటి ఎదుటి వారిని కూడా తన హృదయపూర్వకంగా ప్రేమ అనేది చూపించింది అనమాట. అయితే లాస్ట్ వచనం, లాస్ట్ ఇది ఒక్కటి చదివి ముగిద్దాము. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. మరి దేవుడు కూడా ఒక ప్రేమ అనేది ఉంటుందిగా, ఆ ప్రేమ అనేది ఎలా చూపించిందో మనం ఇప్పుడు ఈ వాక్యంలో తెలుసుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
చదువు.
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు ఏం చేసిండు? ఈ లోకాన్ని ప్రేమించిండు అనమాట. ఎప్పుడు ఈ దేవుడు ఈ లోకాన్ని ప్రేమించిండో, ఈ లోకంలో ఎన్నో మంది పాపంలో పడిపోయి నశిస్తున్నారు అనమాట. అంటే పాపం అంటే మీ అందరికీ తెలిసిందే కదా, తాగడం కానీ, లేకపోతే వ్యభిచారం కానీ, లేకపోతే ఎదుటి వాళ్ళ అబద్ధం కానీ, ఎదుటి వాళ్ళ మీద కోపం కానీ, గర్వం కానీ, ఇవన్నీ కూడా పాపం కింద వస్తాయి అన్నమాట. యేసు ప్రభు దేవుడి కుమారుడు అనమాట. భూమి మీద పంపించి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించిండుగా, మరి దేవుడు కూడా ప్రేమ చూపించాలిగా మన మీద. దేవుడు తన సొంత కుమారుని పంపించి శిలువ మీద యేసు ప్రభు మన కోసం చనిపోయిండు అనమాట. అంటే తన సొంత కుమారుణ్ణి దేవుడు మనకి బలిగా అర్పించిండు అనమాట. మన పాపాల కోసం, మనం చేసే ప్రతి తప్పు కోసం, మనం చేసే ప్రతి దానికి కూడా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించిండు కాబట్టి తన సొంత కుమారుని భూమి మీద పంపించి మన పాపాల కోసం తన కుమారుణ్ణి త్యాగం చేసిండు అనమాట. త్యాగం చేసిండు కాబట్టి మనం కేవలం దేవుణ్ణి నమ్ముకొని ఎదుటి వారిని ప్రేమిస్తూ దేవుని హృదయపూర్వకంగా నువ్వు ప్రేమించావు అనుకో, నువ్వు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తావు అన్నమాట. ఎదుటి వారి మీద నీకు ఎప్పుడు ద్వేషం వస్తుందో, ఎదుటి వారి మీద నీకు ఎప్పుడు కోపం వచ్చి వాళ్ళ మీద పగ పెంచుకుంటావో, దేవుడు నీ యందు నుండి వెళ్ళిపోతాడు అనమాట, ఉండడు. నువ్వు ఎదుటి వారి మీద ఎప్పుడు ప్రేమ చూపిస్తావో అప్పుడే దేవుడు నీలో చివరి వరకు ఉంటాడు. అంటే ప్రేమ అనేది లాస్ట్ ఇంకోటి చదువుదాం. 1 కొరింథీ
13 అధ్యాయం.
13 అధ్యాయం. పౌలు రాస్తాడు, చాలా గొప్పగా రాస్తాడు ప్రేమ గురించి.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ప్రవచించు కృపావరములు కలిగిన మర్మములన్నీయు
ఎనిమిదో వచనం.
ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్థకమగును. మనము కొంత మట్టు పెరుగుదుము, కొంత మట్టు
అంతే. ఇప్పుడు ఇక్కడ ఏం చదివినా? ప్రాఫెసీస్ అంటారు. కొంతమంది భవిష్యత్తు గురించి చెప్తారు, జాతకాలు అవి చెప్తారు. అవి కూడా జరిగితే జరగదు గ్యారంటీ లేదు. ఉంటుందా? గ్యారంటీ లేదు. ఇంకోటి ఏంటి చదువు?
ప్రవచనం భాషలైనను నిలిచిపోవును.
భాషలు, మన మాటే భాషలాడ ఉంది. ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు. చదువుకున్నప్పుడు ఎక్కువ మంది ఏ భాష మాట్లాడుతున్నారు?
ఇంగ్లీషు, హిందీ,
ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఏం మాట్లాడు? ఇప్పుడు సిటీకి వెళ్ళినప్పుడు క్యా కర్తా హై హిందీలో మాట్లాడతారు. మన హైదరాబాద్ మన తెలంగాణలో ఉంది, అక్కడికి వెళ్తే ఏం మాట్లాడతారు? హిందీ భాష మాట్లాడతారు. నువ్వు బయట దేశానికి వెళ్ళావు ఏం మాట్లాడతారు? What are you doing, how are you అంటే ఇంగ్లీష్ మాట్లాడతారు అనమాట.
English.
అంటే భాషలు కూడా ఉన్న కొద్దీ లయం అయిపోతాయేమో కానీ, అలానే జాతకాలు ఏం చెప్తారు చూడు, అవి కూడా జరిగితే జరగవు గ్యారంటీ లేదు. కానీ ప్రేమ నీలో ఉందనుకో, అది నీ జీవితంలో స్థిరస్థాయి వరకు ఉంటుంది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించిండు, నువ్వు కూడా ఈ లోకంలో ఉన్న ప్రజల్ని ప్రేమించాలన్నమాట. ప్రేమించి వాళ్ళు తప్పిపోతున్నప్పుడు వాళ్ళ గురించి ప్రార్థన చేయటం కానీ, నీ దేవుడు నిన్ను ఆశీర్వదించిన దాంట్లో నీకు తోచినంత సహాయం చేయటం కానీ, కనీసం నువ్వు సహాయం చేయలేని పరిస్థితిలో ఉంటే కనీసం వాళ్ళని పరామర్శించడం కానీ నువ్వు చేసినప్పుడు నీలో దేవుడు ఆ ప్రేమ అనేది చూస్తాడనమాట. ఎప్పుడు దేవుడు నీ ఆ ప్రేమ నీలో చూసిండో నువ్వు పరలోకానికి వెళ్ళటానికి అర్హుడిగా ఖచ్చితంగా దేవుడు నిన్ను నిర్ణయిస్తాడనమాట. మనం ఎదుటి వారిని ఎప్పుడు ప్రేమించామో దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. నా బిడ్డ చూడు, అతడు ఎంత దుఃఖంలో ఉన్నప్పుడు అతనికి ఏమీ లేనప్పుడు కూడా అతన్ని వెళ్ళి పరామర్శించి అతనికి ధైర్యం చెప్పాడు చూడు. కొంతమంది కనపడతారు మనకి ఇలాంటి వాళ్ళని. వాడికి ఏం లేకపోయినా వాడి ఇంటికి వెళ్తాడు, వాళ్ళతో మాట్లాడతాడు, వాళ్ళని పరామర్శిస్తాడు. ఎవరు చనిపోయినా కూడా కనీసంగా ఈయన వాళ్ళు తెలియకపోయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారని కొంతమంది వింటూనే ఉంటాం మనం. వాళ్ళు వాళ్ళ మీద ప్రేమ వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తారు. ఎందుకంటే వాళ్ళు బాధలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, వాళ్ళ స్థితి అనేది చాలా దీన స్థితిలో ఉన్నది. ఎప్పుడు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు ధైర్యపరుస్తావో దేవుడి ప్రేమను వాళ్ళకి చూపిస్తావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ప్రేమిస్తాడనమాట. ఎదుటి అంటే ఈ రెండు ఆజ్ఞలు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. ఒకటి, నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించాలి. ఇంకోటి, నీ తోటి వారిని ఖచ్చితంగా ప్రేమించాలన్నమాట. ఎప్పుడు నువ్వు ఎదుటి వారిని ప్రేమిస్తావో అప్పుడు దేవుడు నీలో నిలిచి ఉంటాడనమాట. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమునందున్న మా ప్రభువా, నీకెన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవ, ప్రేమ తండ్రి, ప్రేమ గొప్ప తండ్రి. ఈ లోకంలో ఏదైనా నశించవచ్చు కానీ ప్రేమ అనేది చిరకాలం ఉంటుంది తండ్రి. అలాంటి ప్రేమ మాలో ఎదుటి వారి మీద ప్రేమ కలుగులాగున, అలానే నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించలాగున, ఈ రెండు ఆజ్ఞలు మా హృదయంలో నాటబడులాగున, ఈ ఆదివారం నేను చెప్పే ఈ వాక్యం వీళ్ళ హృదయాలు నాటబడి వాటిని ఫలింపజేయమని యేసు నామములో అధికంగా బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.